Hello friends, మీరు చూస్తున్నది rvv tech in Telugu. Friends, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన దేశంలో అయితే ప్రతి ఒక్కరు కూడా ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం అలాగే చాలా యూపీఐ యాప్స్ అయితే ఎక్కువగా అయితే వాడుతున్నారు కదా. ఈ వాడుతున్నప్పుడు చాలా స్కామ్స్ అయితే మనకి ఎక్కువగా అయితే మన ఇండియాలో భారీగా అయితే ఎక్కువగా జరుగుతున్నాయి. మనం ఎంత అవగాహన ఉన్నా సరే ఈ స్కామ్ బారిన అయితే మనం పడుతున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మెసేజ్లు పంపినప్పుడు కానీ, లేకపోతే వాట్సాప్లో పంపినప్పుడు కానీ, ఏదైనా ఇన్స్టాగ్రామ్లో కానీ, అలాగే టెలిగ్రామ్లో చాలామంది లింక్స్ అయితే పంపుతున్నారు. ఆ లింక్స్ ఏంటో మనకు తెలియక మనం మన ఇష్టం వచ్చినట్టయితే మన లింక్స్ నొక్కేసి మన అకౌంట్లో డబ్బులు అయితే పోగొట్టుకుంటున్నాం. అయితే ఈ మధ్యకాలంలో కూడా ఎక్కువగా అయితే ఈ స్కామ్స్ అయితే బాగా ఎక్కువగా జరుగుతున్నాయి. రీసెంట్గా అయితే డిజిటల్ అరెస్ట్ కూడా స్కామ్స్ అయితే ఎక్కువగా జరుగుతున్నాయి. మనం ఎలా అనుకుంటాం, ముసలి వాళ్ళు అలాగే చదువు రాని వాళ్ళు అలా వాళ్ళు మాత్రమే స్కామ్స్ బారిన పడతారు అనుకుంటున్నాం. కానీ చదువుకున్న వాళ్ళు కూడా ఈ మధ్యకాలంలో అయితే స్కామ్ బారిన అయితే ఎక్కువగా పడుతున్నారు. అది ఎలా అంటే టెక్నాలజీ పెరిగే కొద్దీ స్కామ్స్ కూడా ఎక్కువగా కొత్త కొత్త స్కామ్స్ అయితే బయటపడుతున్నాయి. రీసెంట్ గా కూడా ఒక స్కామ్ అయితే జరుగుతుంది. ఆ స్కామ్ గురించి అయితే ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ స్కామ్ పేరు వచ్చేసి jumped deposit scam. ఈ స్కామ్ ఎలా అంటే మనకి ఒక మెసేజ్ పంపడం అయితే జరుగుతుంది. ఎలా అంటే అది మనకి యూపీఐ ద్వారా ఒక అమౌంట్ వచ్చిందని మనకు మెసేజ్ అయితే వస్తుంది. మనం ఏం చేస్తాం, యూపీఐ ద్వారా మన ఫోన్పేలో అయినా లేకపోతే పేటిఎంలో అయినా గూగుల్ పేలో మనకి అమౌంట్ ఏదో పడింది అనుకుని యూపీఐ యాప్ ఓపెన్ చేసి ఆ యాప్లో మనకైతే బ్యాలెన్స్ అయితే చెక్ చేసుకుంటాం. చాలా మంది తెలియని వాళ్ళు ఆ లింక్ నొక్కి డబ్బులు పోగొట్టడం వాళ్ళు అయితే చాలా మంది అయితే ఉన్నారు. చదువుకోలేని వాళ్ళే కాకుండా చదువుకున్న వాళ్ళు కూడా ఈ స్కామ్ బారిన అయితే చాలా మంది అయితే పడ్డారు. స్కామ్స్ నుంచి మనం ఎంత బయటపడాలన్నా సరే స్కామ్ కొత్త రకం స్కామ్స్ అయితే చాలా ఎక్కువగా అయితే జరుగుతున్నాయి. ఆ స్కామ్ బారిన పడకుండా ఉండాలంటే మరి నేను చెప్పినట్టయితే చేయండి. ముందుగా అయితే మీరు యూపీఐలో బ్యాలెన్స్ అయితే చెక్ చేసుకోవడం అయితే కొంచెం ఒక 20 నిమిషాల నుంచి 30 నిమిషాల తర్వాత అయితే చెక్ చేసుకోండి. అలా కూడా మీకు అయితే క్యాన్సిల్ రిక్వెస్ట్ అయితే క్యాన్సిల్ అవుతుంది, వాళ్ళకి డైరెక్ట్ అమౌంట్ అయితే కట్ అవ్వకుండా అయితే ఉంటుంది మనకి అమౌంట్. అలాగే ఇంకోటి ఏంటంటే బ్యాలెన్స్ చెక్ చేస్తారు కదా, చెక్ చేసినప్పుడు రాంగ్ నెంబర్ అయితే ఎంటర్ చేయండి. ఎంటర్ చేసినప్పుడు కూడా మీకు వాళ్ళకి సంబంధించి లింక్స్ పంపిస్తారు కదా, వాటి ద్వారా అయితే మీకు అమౌంట్ కట్ అవ్వకుండా అయితే ఉంటుంది. ఈ రెండు అయితే మీరు చేయండి, ఖచ్చితంగా అయితే మీకు సేఫ్గా అయితే ఉండొచ్చు. మీకు మెసేజ్ వస్తుంది కదా, ఆ మెసేజ్ ఒకవేళ ఎవరైనా పంపించారా లేదా అని ఒక డౌట్ ఉందనుకోండి, మీరైతే డైరెక్ట్ ఫోన్పేలో కాకుండా అలాగే పేటిఎంలో వాటిల్లో కాకుండా మీరైతే డైరెక్ట్ బ్యాంక్ సంబంధించి యాప్ ఉంటుంది కదా, ఆ యాప్లో అయితే చెక్ చేసుకోండి బ్యాలెన్స్. అలా కాకుండా లేకపోతే ఒకవేళ మీకు డౌట్ వచ్చిందనుకోండి, మీకు బ్యాంక్ దగ్గరలో బ్యాంక్ ఉంటుంది కదా, బ్యాంకులోకి వెళ్ళైనా చెక్ చేసుకోండి. ఒకవేళ మీరు చెక్ చేసుకోవాలనుకున్నా సరే మీకు లింకులు పంపుతున్నారు చూడండి, ఆ లింకులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అయితే మీరైతే క్లిక్ చేయకండి. అలాగే ఈ మధ్యకాలంలో వాట్సాప్ ద్వారా కూడా చాలా లింక్స్ అయితే వస్తున్నాయి కదా, మనకి ఎవరైనా ఫ్రెండ్స్ తెలియక మనకి ఫ్రెండ్స్ చాలా మంది ఏం చేస్తున్నారంటే తెలియని లింక్స్ అయితే మనకి షేర్ అయితే చేస్తున్నారు. మనం ఒకవేళ తెలియకుండా మనం ఆ లింక్స్ నొక్కినా సరే మన అకౌంట్లో అమౌంట్ అయితే పోయే అవకాశాలు అయితే ఉన్నాయి. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. అలాగే మన ప్రైవసీ డేటా ఉంటుంది కదా, అది కూడా మనకి హ్యాక్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీరు అటువంటి లింక్స్ కూడా మీకు వాట్సాప్లో లేకపోతే టెలిగ్రామ్లో లేకపోతే ఇన్స్టాగ్రామ్లో కూడా వస్తాయి కదా లింక్స్, అటువంటి లింక్స్ కూడా మీరు అయితే క్లిక్ చేయకండి. ఎందుకంటే మీ అకౌంట్లో అమౌంట్ పోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీ ప్రైవసీ కూడా ఇబ్బంది అయితే అవుతుంది. కాబట్టి మనం ఈ స్కామ్స్ గురించి మనకి ఎంత అవగాహన ఉన్నా సరే మనకి ఏదో విధంగా అయితే వాళ్ళైతే స్కామ్స్ అయితే చేస్తున్నారు. కాబట్టి మీరు అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. అలాగే వేరే వాళ్ళు ఎవరైనా లింక్స్ పంపినా సరే క్లిక్ చేయకుండా, అలాగే మీకు షేర్ చేయకుండా కూడా చూడండి. మీరు ఎవరో అమౌంట్ పంపించేశారు కదా, భారీగా పంపించేశారని అయితే మీరైతే యూపీఐ యాప్స్లో అయితే ఓపెన్ అయితే చేయకండి. బ్యాలెన్స్ చెక్ చేసుకోవడం అటువంటి అయితే చేయకండి. కక్కుర్తి అయితే పడకండి. కక్కుర్తి పడ్డారా మన అకౌంట్లో అమౌంట్ ఎంత ఖాళీ అయిపోతుంది. జాగ్రత్తగా అయితే ఉండండి.